నమస్కారం, RTI9 news కి స్వాగతం. సోమవారం సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచాలని జిల్లా కలెక్టర్ P.ప్రవీణ్య తెలిపారు. విద్య వ్యవస్థ పటిష్టం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రతిరోజు కనీసం రెండు పాఠశాలలు తనిఖీ చేయాలని, ఉపాధ్యాయులు వార్షిక విద్య క్యాలెండర్ను పూర్తిగా అమలు చేయాలని, స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో వివరాలు నమోదు చేయాలని, ఎంఈఓలు, ఆర్సీఓ అధికారులతో కలెక్టర్ బడిబాట సమీక్ష కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచాలని జిల్లా కలెక్టర్ P.ప్రావీణ్య అన్నారు. ప్రతి ఉపాధ్యాయుడు వార్షిక విద్యా క్యాలెండర్ను పూర్తిగా అమలు చేయాలి. తనిఖీలకు వెళ్లినప్పుడు సమస్యలను విద్యార్థులను స్వయంగా అడిగి తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి గోవిందరావు, టీజీఏడబ్ల్యూఐడిసి అధికారి శ్రీనివాసరెడ్డి, ఎంఈఓ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
Amount of the Anganwadi is outside or డిస్ట్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళకుండా వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న బెనిఫిట్స్, గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న ఫెసిలిటీస్ వాళ్ళకి చెప్పి వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యేలాగా చూసుకోండి. సెకండ్ ఆస్పెక్ట్ is, చాలామంది ఫిఫ్త్ అవ్వచ్చు ఆర్ సిక్స్త్ అవ్వచ్చు, ఈ స్టేజెస్లో ప్రైవేట్ స్కూల్స్ నుంచి ఎవరైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు మోటివేట్ చేసి వాళ్ళకి ఇంకా అవేర్నెస్ కల్పించి గవర్నమెంట్ స్కూల్స్లో జాయినింగ్ అనేది పెంచండి.